Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
ఇక్కడ చూడండి, మా అపార్ట్మెంట్ పక్కన ఖాళీ స్థలంలో ఒక అమ్మాయి చెత్త ఏరుకుంటుందండి. ఇలాంటి వాటి వల్లే కొంత ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ కూడా రీసైక్లింగ్కి వెళ్తున్నాయని నేను సంతోషపడుతున్నానండి. లేకపోతే కనీసం మనం గిరట కొట్టేస్తాం కదండి, అవి కూడా అలా వెళ్ళేవి కాదు. వీళ్ళకి ఒక ఉపాధి అండి. కానీ వీళ్ళు కూడా పనికొచ్చేవే తీసుకుంటారండి. అసలు మా అపార్ట్మెంట్లోనూ మా అపార్ట్మెంట్ పక్కన ప్రతి వారం కూడా నేను పొడి చెత్త కలెక్షన్కి పంపిస్తానండి. పంపించి అది వచ్చిన తర్వాత వాటిని సాగ్రిగేట్ చేసి రీసైక్లింగ్ పంపిస్తానన్నమాట. అదొక సర్వీస్ కింద నేను చేస్తున్నానండి. నా ముందు వీడియోస్ మీకు చూస్తే అర్థమవుతుందండి. కానీ వీళ్ళు ఏంటంటే ఇలా ఏరుకునేటప్పుడు వాళ్ళకి ఓన్లీ పనికొచ్చేవి మాత్రమే ఏరుకుంటారండి, పనికిరానివన్నీ వదిలేస్తారు. కానీ మా అపార్ట్మెంట్లో ఇలా ఏ నేను drywaste కలెక్షన్ పంపించినా కూడా ఇలా ఎందుకు గిట్ట కొడుతున్నారంటే కొంతమంది అందులో సగం మంది ఇవ్వరండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు ఇవ్వడానికి. సగం మంది ఏం చేస్తారంటే కొంత చేతివాటం గిరట కొట్టేయడం చేస్తారు, కొంత ఇస్తూ ఉంటారండి. కానీ నా సర్వీస్ ఏదో చెయ్యాలని తాపత్రయంతో నేను చేస్తున్నానండి అలాగా. కాబట్టి వస్తుందండి, అసలు రాకుండా అయితే ఉండట్లేదు. అలా కొంత వస్తుంటే కొంత ఇలా వెళ్ళిపోతుందండి, ఈ విధంగా జరుగుతుంది. అయితే ఈ ఫెన్సింగ్ వేసి ఉండడం వల్ల కనీసం ఎవరు రావడానికి కూడా అవ్వట్లేదు. అంటే వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా చాలా బాగా ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఎవరు రావడానికి అవ్వట్లేదని బాధపడేదాన్ని. కానీ మా పక్కన ఒక దాంట్లో మెరకగా పోయడం వల్ల ఆ అమ్మాయి ఫెన్సింగ్ నుంచి దాటుకుని ఇలా వచ్చి ఏరుకుందండి. చాలా సంతోషపడ్డాను. కానీ ఆ ఏరుకునేటప్పుడు నేను గమనించానండి, ప్రతి కవరు కూడా ప్యాక్ చేస్తున్న కవర్ని విదిపి అందులో తనకు అవసరమైన ప్లాస్టిక్ బాటిల్స్, ఓన్లీ ప్లాస్టిక్ మాత్రమే ఏరిందండి. ఆ ప్లాస్టిక్లో కూడా వైట్ బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి, అవి మాత్రమే ఏరింది. బ్లాక్ కలర్ బిర్యా బిర్యానీ బాక్సులని ఏరలేదండి. ఎందుకంటే మాకు ఇటువైపు అటువైపు కూడా ఖాళీ స్థలమేనండి అపార్ట్మెంట్కి. ఒకవైపు ఖాళీ స్థలంలో బ్లాక్ బిర్యానీ బాక్సులు చాలా ఉన్నాయండి. అప్పుడు ఆ ఆ బిర్యానీ బాక్సుల్ని అసలు ఎవరు ఏరుకోవట్లేదు. ఒక అతను ఎప్పుడో చెత్త ఏరుకోవడానికి వచ్చాడండి. ఎందుకు ఏరట్లేదమ్మా, అవి తీసుకోవచ్చు కదా, అవన్నీ బాక్సులే కదా అని నేను పైనుంచి అడిగాను. దానికి రూపాయి ఇస్తారు మేడం, ఎందుకండి దానివల్ల ఏం ఉపయోగం ఉండదు అన్నాడు. అంటే అంత చెత్త ప్లాస్టిక్ అనమాట అండి అందులో. అలాంటి చెత్త ప్లాస్టిక్లో అసలు మనం ఆ బిర్యానీలు అవి తింటే ఇంకెంత రోగాలు వస్తాయో చూడండి. ఆ విధంగా అతను అసలు ఏరలేదనమాట అండి. అంటే అవి కూడా రీసైక్లింగ్కి వెళ్తాయి, కానీ వాటికి గిరాకీ ఉండదు కదండి. వాళ్ళు మోసుకుని వెళ్ళి అమ్ముకుంటే వాళ్ళకి కూడా కొంత డబ్బులు రావాలి కదా, అందుకుని వాళ్ళు ఏరుకోరు అనమాట అండి. కాబట్టి ఇలాంటి ప్లాస్టిక్ని మనం వాడకూడదండి. అంటే మాలాంటి వాళ్ళు ఇలాంటి వాటిని కూడా తీసుకుని ఊరికనే ఇచ్చ వచ్చినా చాలరా బాబు అని పంపిస్తూ ఉంటామండి. అయితే అలాంటివి కనీసం మాకు ఇవ్వాలి కదండి, ఎవరు కూడా ఇవ్వరు, ఇలా గిట్ట కొడుతూ ఉంటారు కొంతమంది. కాబట్టి ఇలా ఏరుకునే వాళ్ళ వల్లైనా కొంతైనా భూమి సంరక్షించబడుతుందండి. కాకపోతే పొడి చెత్త కలెక్ట్ కలెక్ట్ చేసే మాలాంటి వాళ్ళు ఉంటే కనీసం అవి పడేయకుండా మాకు ఇవ్వండి. ఎందుకంటే ఇలా భూమి మీద పడకుండా రీసైక్లింగ్కి వెళ్తుంది కదండి అది. అసలు మేము లాభాపేక్ష లేకుండా ఇలాగ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీ చుట్టుపక్కల ఉంటే, లేకపోతే ఇలా పంచాయతీలో ఇలా ఏమన్నా కలెక్షన్ చేస్తుంటే కనీసం వాళ్ళకి ఇవ్వండి. దయచేసి ఇలా పడేయద్దండి, భూమి పాడైపోద్ది, నాశనం అయిపోతుందండి. అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా భూమిలో అలా కలిసిపోతే అసలు వాటర్ ఎక్కడ వెళ్తుందండి, విత్తనం ఎక్కడ మొలుస్తుందండి? దయచేసి అర్థం చేసుకోండి. చేతివాటాన్ని ప్రదర్శించకండి, రీసైక్లింగ్కి పంపించండి. సేవ్.